ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. కృషి పట్టుదల ఉంటే సాధించలేనిది జీవితంలో ఏది ఉండదు. అందుకు పేదరికం కూడా అడ్డుకాదు అని నిరూపిస్తున్నారు కొంతమంది ప్లేయర్స్. ప్రస్తుతం మనం ఉన్నాం గచ్చిబౌలి స్టేడియంలో. ఇక్కడ కొంతమంది అథ్లెట్స్ రీసెంట్గా జరిగినటువంటి అథ్లెటిక్స్లో ఒక 5 అవార్డ్స్ అలాగే 2 రికార్డ్స్ కొట్టారు. అది కూడా గోల్డ్ రికార్డ్స్ కొట్టేశారనమాట. ఒక్కసారి ఆ గోల్డ్ మెడల్స్తో పాటు బ్రాంజ్ మెడల్ కూడా కొట్టారు. అందులో ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ వాళ్ళ కోచ్ సుబ్బారావు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సుబ్బారావు గారు.
నమస్కారం మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కూడా కంగ్రాచులేషన్స్ అండి. వాళ్ళని అంతలా ట్రైన్ చేసి ఎక్కడో పల్లెటూరు నుంచి తీసుకొని వచ్చి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా వాళ్ళ పేరు మోగేలా చేశారు. రేపు వాళ్ళ నేషనల్స్ కూడా తీసుకెళ్తున్నారు. ఫస్ట్ మీకు హ్యాట్స్ ఆఫ్, కంగ్రాచులేషన్స్ రెండు కూడాను. ఎలా అండి అంటే వీళ్ళని ఎలా తీసుకొని వచ్చారు? అసలు వీళ్ళు మెడల్స్ కొట్టారని ఇప్పటి వరకు ఎక్కడ పబ్లిసిటీ కూడా లేదు. ఇంత పెద్ద మెడల్స్, అవార్డ్స్, రివార్డ్స్ వస్తే ఎందుకు పబ్లిసిటీ లేదు వీళ్ళకు?
పబ్లిసిటీ అంటే మేడం, ఇప్పుడు నేను ఒక పల్లెటూరు, మారుమూల పల్లెటూరులో ప్రాక్టీస్ చేసి, ఆ చేలల్లోనూ చెరువు గట్టుల మీద ప్రాక్టీస్ చేసి నేను ఒక నేషనల్ మెడలిస్ట్ని.
ఓకే.
ఆ తర్వాత నేను కోచ్నయ్యి నాకులాగా చాలామంది అథ్లెట్లు వివిధ గ్రామాల్లో ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలంటే నేను ఒక కోచ్గా ఉండాలని అప్పుడు నేను ఎగ్జామ్స్ రాసి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో త్రూఅవుట్ ఇండియాలో 16 పోస్టులు ఉంటే ఒక పోస్ట్ నేను గెలవడం జరిగింది మేడం.
ఓహో,
ఆ పోస్ట్ వచ్చిన తర్వాత నా యొక్క దినచర్యగా ప్రతిరోజు వీళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళ ప్రాక్టీస్ కావచ్చు, వాళ్ళ ఫుడ్ కావచ్చు, వాళ్ళ యొక్క హ్యాబిచువల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఏదైతే వాళ్ళ దినచర్య మొత్తం ఒక సిస్టమేటిక్ ప్లానింగ్గా అలవర్చి అసలు మండల స్థాయిలో ఎట్లా ఉంటాయి.
వీళ్ళని ఎలా చూజ్ చేసుకొచ్చారు మీరు?
నేను ఏదైనా ఊరు వెళితే ఆ ఊర్లో ఏదో ఎవరన్నా బాగా కొంతమంది ఇప్పుడు రీసెంట్గా మహేష్ సల్లా మహేష్ ఏషియన్ యూత్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో మన ఇండియా తరఫున పార్టిసిపేట్ చేయడం జరిగింది మేడం. ఇతన్ని నల్గొండలోని పెద్ద ఊర అనే గ్రామం నుంచి సెలెక్ట్ చేసాం. అతను ఒక సీనియర్ ప్లేయర్ ద్వారా నన్ను అప్రోచ్ అవ్వటం, ఆ విధంగా నేను తీసుకొచ్చి సాయిలో పెడతాం, వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో దాంట్లో పెట్టి కొంతమంది బయట నుంచి హాస్టల్లో పెట్టి నా యొక్క శాలరీ వీళ్ళకి షూలకు కావచ్చు, వీళ్ళ యొక్క స్పైక్స్ కావచ్చు, ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కోసం కావచ్చు, వాళ్ళ యొక్క ట్రావెల్స్లో మాకు ఇచ్చే డబ్బులతో పాటు నేను కూడా యాడ్ చేస్తేనే అక్కడ రూమ్స్ కావచ్చు, రూమ్స్కి డబ్బులు ఎక్కడ ఇవ్వరు.
సాయి అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియానా? ఓకే. అవసరాలకి, స్పోర్ట్స్ అవసరాలకి.
నా శాలరీతోనే వీళ్ళ యొక్క స్థాయిని పెంచి వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేసి జాతీయ స్థాయిలో కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో కావచ్చు, వాళ్ళని మెరుగైన శిక్షణ ఇచ్చి వాళ్ళకి మెడల్ సాధించడం జరిగింది మేడం.
గ్రేట్ అండి. మిగతా ఇద్దరిని ఎక్కడ సెలెక్ట్ చేశారు? మిగతా ముగ్గురిని, ఒక నల్గొండ, మిగతా ముగ్గురు
మేము ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరిలో అనౌన్స్ చేస్తుంటాం మేడం. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు వచ్చి సెలక్షన్ ట్రయల్స్లో పాల్గొని మీ యొక్క ప్రతిభను కనపరిస్తే మేము సెలెక్ట్ చేసుకొని మీకు ఇంకా సక్రమమైన మార్గంలో ట్రైనింగ్ ఇచ్చి జాతీయ అంతర్జాతీయ స్థాయిలోకి తీసుకెళ్ళటం అనేది జరుగుతుందని వాళ్ళకి తెలియజేస్తాం మేడం.
అప్పుడు వస్తారు.
అప్పుడు వస్తారు.
ఇప్పుడు అథ్లెట్స్ అంటే రకరకాల గేమ్స్లో ఉంటాయి కదా, వీళ్ళకి ఏమున్నాయి, ఏం గేమ్లో వీళ్ళు ఇప్పుడు కొట్టింది మెడల్స్?
ఇప్పుడు వచ్చేలేకి నాకు 40వ జాతీయ జూనియర్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ భువనేశ్వర్లో జరిగింది మేడం. ఇది 10వ తారీఖు నుంచి 14వ తారీఖు ఈ అక్టోబర్లో జరిగింది మేడం. ఈ కాంపిటీషన్ అనేది దేశం మొత్తం నుంచి వస్తారు టాప్ క్లాస్ అథ్లెట్స్.
ఓహో, ఇప్పుడు వీళ్ళు ఈ నలుగురు మన తెలంగాణ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేశారు.
తెలంగాణ రాష్ట్రము ప్లస్ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల నుంచి నలుగురు రెండు రాష్ట్రాల నుంచి చేశారు.
వీళ్ళేనా నలుగురు? ఈ నలుగురే రెండు రాష్ట్రాల నుంచి. ఓ అంటే
అమ్మాయి తెలంగాణ నుంచి, సల్లా మహేష్ తెలంగాణ నుంచి, మోహిత్ చౌదరి తెలంగాణ నుంచి, మొగిలి వెంకటరామరెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి వీళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది madam.
ఓహో, Okay.
Mogili Venkataramareddy 800 metres, 1500 metres gold medal సాధించాడు మేడం.
అమ్మాయి
అమ్మాయి వచ్చేలేకి ఆనంది బ్రాంజ్ మెడల్ కొట్టింది. 600 మీటర్స్ 1 నిమిషం 34 సెకండ్లో 600 కంప్లీట్ చేసింది మేడం.
అది రికార్డా?
అది రికార్డు.
మిగతా అబ్బాయిలు ఇద్దరు?
అబ్బాయిలు ఇద్దరు మోహిత్ చౌదరి వచ్చేలేకి 3000 metres, 5000 metres national meet record చేశాడు.
అబ్బాయి
అది ఈ మోహిత్ చౌదరి నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక స్టేట్లో మెడల్ కూడా లేని అథ్లెట్.
ఇంకొక అబ్బాయి?
సల్లా మహేష్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఒక్క మెడల్ లేదు. ఇప్పుడు జాతీయ స్థాయిలో సిల్వర్ మెడల్ కొట్టాడు.
సూపర్ అండి. ఒకసారి వాళ్ళని పిలిస్తే మాట్లాడదాం వాళ్ళతో కూడా.
Mogili Venkataramareddy is the champion, 800 and 1500 double gold medal సాధించిన ఏకైక వ్యక్తి మన రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో ఎవ్వరు లేరు గత 10 సంవత్సరాల నుంచి నేను చూస్తుంటే.
ఓ, 2 గోల్డ్ మెడల్స్, సూపర్. ఏం చదువుతున్నావు? నీ పేరేం పేరమ్మా?
నా పేరు మొగలి వెంకట్రామరెడ్డి.
ఏం చదువుకుంటున్నావు?
నేను బీబీఏ చదువుతున్నాను కేఎల్ యూనివర్సిటీలో.
ఎప్పుడొచ్చావు ఇక్కడకు ఈ సార్ దగ్గర కోచింగ్కి?
నేను ఇక్కడ కోచింగ్కి 2021 డిసెంబర్లో వచ్చాను. ఇక్కడ సార్ దగ్గర ఒక 3 మంత్స్ కోచింగ్ తీసుకున్న తర్వాత నేను సాయి సెలక్షన్స్లో నేను పాల్గొన్నాను. నాకు సాయి హాస్టల్లో ఇప్పుడు సీట్ వచ్చింది. నేను అప్పటి నుండి ఇప్పుడు జీవి సుబ్బారావు సార్ దగ్గర నేను ట్రైనింగ్ చేస్తున్నాను.
2 మెడల్స్ నువ్వు రికార్డ్ అంటున్నారు మీ కోచ్, 2 కూడా గోల్డ్ మెడల్స్ సాధించినందుకు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా పేరెంట్స్ డైలీ లేబర్, ఫార్మర్. మా నాన్నవారు Village Kurnool district, Andhra Pradesh.
ఎక్కడమ్మా? కర్నూలా?
ఎస్.
సో మొత్తం ఇంకా అన్నీ సరే చూసుకుని సరే తీసుకుని వెళ్ళి అట్లా చేస్తున్నారా?
అంతా క్రెడిట్స్ మొత్తం సార్కే. నేను ఇంటి దగ్గర వచ్చినప్పుడు నాకు డిస్టిక్లో కూడా మెడల్ ఉండేది కాదు. సార్ దగ్గర అలాగ అలా ట్రైనింగ్ చేసినప్పుడు నన్ను మంచిగా నేషనల్స్లోను ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యాను. నెక్స్ట్ మంత్లో నాకు ఇండియన్ టీం తరపున ఆడే అవకాశం దక్కింది.
హ్యాపీయా?
Happy ma'am.
కాలేజ్కి వెళ్తావా? కాలేజ్కి వెళ్ళకుండా ఫుల్ టైం ఇదే కోచింగేనా?
కాలేజ్కి వెళ్తాం మ్యామ్. యాక్చువల్ అయితే ఎక్కువ ట్రైనింగ్, ఆఫ్టర్నూన్ ఆన్లైన్ క్లాసెస్ అలాగా.
టైమింగ్స్ ఏముంటాయి ఇక్కడ అసలు కోచింగ్కి?
Morning 6 o'clock to 9 o'clock and evening 4 o'clock to 6:30, 7 o'clock.
Right అమ్మా, నీకు all the very best Venkataramareddy.
Thank you.
ఎందుకంటే ఇప్పటికే నువ్వు నేషనల్ మెడల్ కొట్టేసావు, ఇంటర్నేషనల్కి కూడా రెడీ అయిపోయావు కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా నువ్వు మెడల్ సాధించి మళ్ళీ మన భారతదేశ పతాకాన్ని ఒక్కసారి అలా రెపరెపలాడించాలి అక్కడ. అర్థమైందా?
Yes ma'am.
Right అమ్మా, all the very best, thank you.
Thank you ma'am.
ఏం పేరమ్మా నీ పేరు?
మ్యామ్ నా పేరు మహేష్ మ్యామ్.
ఏ ఊరు?
పెద్ద ఊర మ్యామ్, నల్గొండ జిల్లా.
ఇందాక చెప్పింది మీరు నల్గొండ తనదే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. నువ్వు ఏమి ఇందులో రికార్డ్స్ ఉన్నాయి నీ చెప్పవా?
మ్యామ్ నేను ఏషియన్ యూత్ ఛాంపియన్షిప్ ఉజ్బెకిస్తాన్లో ఇండియాకు రిప్రజెంట్ చేయడం జరిగింది మ్యామ్.
ఓకే,
అట్నే నేషనల్లో జాతీయ స్థాయిలో సౌత్ జోన్లో రికార్డ్ అండ్ నేషనల్ యూత్లో సిల్వర్ మెడల్, రాష్ట్ర స్థాయిలో ఎన్నో గోల్డ్ మెడల్స్ ఉన్నాయి ma'am.
ఓ very good, very good. ఎన్ని ఉన్నాయి మెడల్స్ నీ దగ్గర?
అట్నే మ్యామ్ రాష్ట్ర స్థాయిలో చూసినట్టయితే అటు ఇటు 30 మెడల్స్ ఉన్నాయి మ్యామ్. నేషనల్లో
అన్ని మెడల్స్ ఏం చేసుకుంటావు? ఒకటి నాకు ఇచ్చే. మెడల్స్ ఇస్తే రావు, తెచ్చుకుంటే వస్తాయి కదా, కష్టపడి తెచ్చుకోవాలి.
మ్యామ్ కష్టపడితే వస్తాయి మ్యామ్. మ్యామ్
వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకు పేరెంట్స్ ఏం చేస్తారు?
నా చిన్నతనంలోనే మా నాన్న లేరు, అంటే ఎక్స్పైర్ అయ్యారు మ్యామ్.
సారీ, ఎందుకు?
మ్యామ్ అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల ఎక్స్పైర్.
హెల్త్ ఇష్యూ.
అప్పటి నుంచి మా అమ్మగారే నన్ను పోషించి ఇంత దూరం తీసుకొచ్చారు.
గ్రేట్ అమ్మా.
అట్నే మా ma'am happy ma'am, హ్యాపీ మ్యామ్.
ఇప్పుడు మమ్మీ హ్యాపీయా? నువ్వు నెక్స్ట్ ఇప్పుడు మరి ఇండియాని రిప్రజెంట్ చేయబోతున్నావు నువ్వు కదా, చేసావు, ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నావు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
Ma'am already ఒకసారి చేసిన మ్యామ్. మ్యామ్ చాలా
అంటే కొంచెం ఏమన్నా బిట్ టెన్షన్గా ఉందా?
ఏం లేదు మ్యామ్.
అట్లేం లేదా?
ఎందుకంటే అక్కడికి వెళ్ళి జాతీయ జెండాను మన భుజాల మీద మోస్తున్నాం కదా మ్యామ్, అందుకే ప్రౌడ్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ, Super super super.
Ma'am ఈ స్థాయికి రావడానికి కారణం నేను ఎక్కడో మారుమూల పల్లెటూరులో ప్రాక్టీస్ చేసేది మ్యామ్.
అవును అవును కదా.
ఇంత దూరం తీసుకొచ్చి నాకు ఇంత ఫుడ్ పెట్టి స్పైక్ పెట్టి అన్నీ చేసింది అయితే మా గురువు సుబ్బారావు సార్. మ్యామ్ నాకు వేసుకోనికి షూ కూడా ఉండకపోయేది మ్యామ్.
ఓ
నేను బేర్ ఫుట్ మీద ప్రాక్టీస్ చేసేది మ్యామ్.
అమ్మో,
అయితే మా గురువు సుబ్బారావు సార్ నాకు అన్ని ఇచ్చి ఇంత స్థాయిలో ఇండియాకి ఆడుతున్నా అంటే కారణం మా సార్ మ్యామ్.
అబ్బాయిది గొంతు కూడా పాపం ఇదవుతుంది. పర్లేదు, ఇప్పుడు సారు ఉన్నారుగా, ఇంకా సారేగా అన్నీ.
మ్యామ్
ఓకే, మరి సారు పరువు నిలబెట్టావు నువ్వు ఆల్రెడీ, ఇంకా ఇంకా చెయ్యాలి, చాలా నువ్వు సాధించాల్సినవి ఉన్నాయి.
మ్యామ్ ఒలింపిక్ స్థాయిలో నేను ఇండియాకు మెడల్ తెస్తా అని మా గురువు సపోర్ట్ చాలా ఉంది మ్యామ్, చేస్తాను.
ఎస్, తప్పకుండా 100% నువ్వు అచీవ్ అవుతావు ఖచ్చితంగా.
మ్యామ్
మీ గురువు గారికి, అమ్మకు, మీ ఊరికి, ముఖ్యంగా భారతదేశానికి అన్నిటికీ కూడా నువ్వు 100% పేరు తీసుకురావాలి, పేరు నిలబెట్టాలి. అలాగే ఓకేనా?
మ్యామ్ నేను నిలబెడతా మ్యామ్.
ఏం చదువుతున్నావు అమ్మా?
మ్యామ్ నేను BBA second year KL యూనివర్సిటీలో చదువుతున్నాను
ఓకే, అక్కడ అంటే కొంచెం మీకు ఇస్తారా స్పోర్ట్స్ పరంగా?
మ్యామ్. స్పోర్ట్స్ పరంగా సపోర్ట్ కొంచెం.
అదే ఇస్తారా?
మ్యామ్.
ఓన్లీ అయితే వెరీ గుడ్.
వాళ్ళకి ఎటువంటి ఫీజు లేకుండా వాళ్ళు అడ్మిషన్ అయితే చాలు. అడ్మిషన్ ఫీజు ఆల్మోస్ట్ 7 లక్షల రూపాయలు, 7,50,000 రూపాయలు ఫ్రీగా ఇంత టాప్ క్లాస్ అథ్లెట్స్కి వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది మేడం.
కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు
కేఎల్ యూనివర్సిటీ
మ్యామ్
ఓ గ్రేట్ అండి, అది కూడా గ్రేట్, గ్రేట్ గ్రేట్ అసలు super.
చదువు కోసం, చదువు అడ్మిషన్.
Right, all the very best.
Thank you ma'am.
Congratulations first of all మీకు.
Thank you ma'am.
ఏం చదువుతున్నారు?
Inter first year madam.
ఏ కాలేజ్ అమ్మా?
మా డిస్టిక్లో గవర్నమెంట్ కాలేజ్ కమాన్పూర్లో మ్యామ్.
ఇంతకీ ఏ డిస్ట్రిక్ట్, ఏ ఊరు first?
Peddapalli district ma'am, Kamanpur village.
Okay. Mummy daddy వాళ్ళు ఏం చేస్తారు?
Daddy bricks business, cement bricks.
Bricks. Okay.
Mummy private teacher.
హ్యాపీయా వాళ్ళు ఇప్పుడు నువ్వు సాధించినటువంటి బ్రాంజ్ మెడల్ తోటి ఏమంటున్నారు?
Yes ma'am. Congratulations, keep it up.
వస్తారా? ఇక్కడే ఉంటావా లేకపోతే నువ్వు అక్కడి నుంచి రెగ్యులర్ వస్తుంటావా?
లేదు మేడం, ఇక్కడే ఉంటా, సాయి హాస్టల్.
ఇక్కడనేనా? ఇక్కడ హాస్టల్లో. మరి మమ్మీని డాడీని మిస్ అయిపోవట్లేవా?
చిన్నప్పటి నుంచి అలవాటే మేడం.
అలవాటు అయిపోయిందా? ఎప్పటి నుంచి ఉన్నావు అలా?
ఫోర్త్ క్లాస్లో స్పోర్ట్స్ స్కూల్లో జాయిన్ అయినా మేడం, ఆదిలాబాద్.
ఎక్కడది?
అక్కడ నుంచి స్టార్ట్ చేసిన, కానీ అక్కడ అంత ఫెసిలిటీస్ వల్ల నాకు అంత ట్రైనింగ్ ఏం అందకపోయేది. ఇక్కడికి ఎప్పుడైతే సార్ నన్ను అడిగారు మ్యామ్. అడిగినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 144 చేసిన 600, మళ్ళీ 1 minute 44 seconds చేసినాను.
అంటే 144 అంటే? okay,
మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నాది 1 minute 34 seconds, back to back 10 seconds Total sir వల్లనే మ్యామ్.
తగ్గించేసావు. ఇప్పుడు అది రికార్డా?
Record,
South zone record ma'am.
రికార్డా అండి అది?
south zone record ఈ పేరు మీదే.
South zone record.
Yes madam, south zone record అంటే మన సౌత్ జోన్ రికార్డు ఈ పేరు మీదే అనౌన్స్ చేస్తారు.
Very good, very good.
ఇది రికార్డ్ బ్రేక్ అయితేనే ఎన్ని సంవత్సరాలైనా ఆ రికార్డు అట్లాగే ఉంది,
ఆహా, బ్రేక్ అయ్యే వరకు అలానే ఉంటుంది.
అలాగే ఉంటుంది.
బ్రేక్ చేస్తారా ఎవరన్నా? చేయనిస్తావా?
No ma'am.
చేయనియ్యు. <laughs> ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడబోతున్నావు కదా.
ఇప్పుడు వచ్చేసి నేను అండర్ 16 మేడం. అండర్ 18 నుంచి ఇంటర్నేషనల్ దానికి ఛాన్స్ ఉండిద్ది. ఇప్పుడు వచ్చేసి ఆహా, ఇప్పుడు లేదు.
ఓహో, ఇప్పుడు లేదా
యూత్ ఒలింపిక్స్ కోసం planning madam.
Youth planning
youth Olympics? ఎప్పుడు ఉంది అది?
అది next year October ma'am.
ఓ next year same టైంలో, 1 ఇయర్ ఉంది ఆల్మోస్ట్. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఏం చదవాలనుకుంటున్నావు, ఏం చెయ్యాలనుకుంటున్నావు, నీ ఫ్యూచర్ గోల్ ఏంటి అసలు?
ఫ్యూచర్ రిప్రజెంట్ ఒలింపిక్స్కి రిప్రజెంట్ చేయాలి ma'am.
అంతేనా? India తరఫున. Super, all the very best మా నీకు. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am.
Thank you so much.
Bye.
ఏం పేరమ్మా?
Srinu ma'am.
ఏంటి మీ రికార్డ్ ఏంటి?
నేను south zone record madam holder is ma'am.
south జోనా? అథ్లెట్సేనా?
Athletics 1500 meters madam.
ఎన్ని మీటర్స్? Gold మెడలా?
Yes madam, gold madam.
Congratulations.
Thank you madam.
ఏం చదువుతున్నారు?
డిగ్రీ చేస్తున్నాను madam, third year, BA HPP, Khairatabad government degree college madam.
ఏ college? మరి ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఈ మ్యాచెస్ అని, ప్రాక్టీస్ అని, గేమ్స్ అని, లేకపోతే వేరే వేరే ప్లేసెస్కి అట్లా వెళ్తుంటారు కదా కాంపిటీషన్స్ కోసం, అలాంటప్పుడు యాక్సెప్ట్ చేస్తారా? పర్లేదా కాలేజీలో?
చేస్తారు మేడం, స్పోర్ట్స్ పర్సన్ కదా మేడం, సో చేస్తారు.
పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
ఫార్మర్ మేడం, Kamsanpalli Thanda madam, Nagar Kurnool district madam.
ఎక్కడ? Nagar కర్నూలా?
Yes madam.
నాకు ఎలా వచ్చావు సార్ దగ్గరకు?
సార్ దగ్గరికి నేను ఫస్ట్ స్పోర్ట్స్ స్కూల్లో ఉండే మేడం. నాకు అక్కడ అంటే తెలియదు మేడం ఇంత అథ్లెటిక్స్ అది అని.
ఓ
ఇక్కడ చిన్న స్థాయిలో ఆడుతుండే మేడం, డిస్ట్రిక్ట్ మీట్లో ఇలా. సో మా కోచ్ సార్.
ఫస్ట్ నుంచి ఇష్టమే స్పోర్ట్స్ అంటే.
Yes madam, మా సార్ కోచ్ తెలుసు మేడం, కోచ్ సార్ అని సార్కి తెలుసు మేడం.
okay.
సో సార్కి అడిగారు, ఇలా మా దగ్గర మంచి అథ్లెట్ ఉన్నారు తీసుకోండి సార్ ఇలా అని. సో సార్కి ఒకసారి కలిసాను సార్, కాంపిటీషన్లో కలిస్తే సార్ ఉండేసి బాగున్నావు సెలెక్షన్ కదా తీసుకుంటాను. సో ఇక్కడికి వచ్చాను, సార్ దగ్గర సెలెక్షన్ చేశాను మేడం, మంచిగా చేశానని చెప్పి సార్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా నాకు షూస్ ఏం లేకుండే మేడం హాస్టల్లో. షూస్ అంటే ఎస్ మేడం, విలేజ్ నుంచి అమ్మలు కూడా కొంచెం ఫార్మర్ మేడం.
ఫస్ట్లో?
అయితే సారే పెట్టుకున్నారు మేడం, షూస్ కొనిచ్చారు. కొంచెం కిట్స్ ఏమన్నా టీ షర్ట్స్ ఏమైనా ఫుడ్ విషయంలో అయినా సారే ఏమైనా కాంపిటీషన్కి వెళ్ళినా సారే చూసుకుంటారు మేడం. అంటే రూమ్కి పెట్టుకోవడం, ఎక్కడైనా కాంపిటీషన్లో ఏమైనా అలా కాంపిటీషన్ ముందు జ్యూసెస్ ఏమన్నా తాపేయడం.
ఓకే, అన్నీ ఆయనే చూసుకుంటారు.
ఎస్ మేడం, అన్నీ సారే చూసుకున్నారు.
మీకు ఫ్యామిలీ లేదా అండి?
నాకు ఫ్యామిలీ వీళ్ళే మేడం, వీళ్ళే ఫ్యామిలీ మేడం.
వీళ్ళే ఫ్యామిలీయా? మమ్మీ డాడీ
ఉన్నారు మేడం, వాళ్ళు పొలం పని అవన్నీ చూసుకుంటున్నారు మేడం.
మీరు ఇంకా ఏది వచ్చినా వీళ్ళకే పెట్టేస్తుంటారు మొత్తం. సూపర్ అండి, అసలు మీరు ఇలాంటి కోచ్లు ఈ దేశానికి చాలా అవసరం ఉంది నిజం చెప్పాలంటే.
నాకు చాలా ఆనందంగా ఉంది మేడం, ఎందుకంటే నేను సాధించలేనిది నా పిల్లల ద్వారా ఆనందం వాళ్ళ ముఖంలో చూస్తుంటే నేను సాధించలేదు ఆ రికార్డ్స్ కానీ ఆ గోల్డ్ మెడల్స్ కానీ.
అదే అప్పుడు మీకు ప్రోత్సాహం లేక ఇప్పుడు మీరు ఇవ్వగలుగుతున్నారు.
కానీ ఈరోజు నాకు తెలియదు మేడం, నాకు కోచ్ అనేవాళ్ళే తెలియదు. మా ఊర్లో పరిగెత్తుతూ ఉంటే ఎందుకు పిచ్చి పట్టిందా పరిగెత్తుతున్నావు రోడ్లు వెంపటా అని ఎగతాళి చేసేవాళ్ళు మేడం.
అదే కదా,
నువ్వు స్పోర్ట్స్ ఆడితే దేనికి పనికిరావు, చదువుకో, నువ్వు బీటెక్ ఎంటెక్లు చదివే అనేవాళ్ళు మేడం.
అదే కదా, అవును కరెక్టే, అలాగే అనేవాళ్ళు.
ఈరోజు నేను స్పోర్ట్స్ ఆడటం వల్ల నాకు ఈ ఉద్యోగం వచ్చింది. నా ద్వారా ఎంతమంది దేశానికి అందిస్తున్నాను మేడం.
ఇంతమందిని దేశానికి ప్రపంచానికి అందిస్తున్నారు ప్లేయర్స్ని,
రీసెంట్గా జరిగిన జాతీయ స్థాయిలో కూడా 4 గోల్డ్ మెడల్స్, దేశంలోని ఏ కోచ్ కూడా వరుసగా 800, 1500, 3000, 5000 గోల్డ్ మెడల్ కొట్టిన చరిత్ర లేదు మేడం.
మీకు మాత్రమే ఉంది ఆ రికార్డు.
అది నాకే దక్కింది madam.
Super.
I'm very happy that.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్లో ఎంతమంది మెడల్స్ కొట్టుంటారు?
అందరూ కొట్టారు మేడం.
అందరూ.
డిఫరెంట్.
ఎన్ని మెడల్స్ వచ్చి ఉంటాయి మీ హయాంలో?
నా హయాంలో ఇప్పుడు వరకు ఇంటర్నేషనల్ లెవెల్లో 5 ఇంటర్నేషనల్ ఆడి ఉన్నారు మేడం. ఇంకా ఇప్పుడు 3 ఇంటర్నేషనల్స్ క్వాలిఫై ఉన్నారు.
కాదు, మొత్తం కలిపి అన్ని అవార్డ్స్ ఎన్ని ఉంటాయి చెప్పండి? అది గోల్డ్ కానీ బ్రాంజ్ కానీ మెడల్స్.
250 ఇక్కడ ఏది ఈ 3.5 సంవత్సరం 4 సంవత్సరాలు హైదరాబాద్లో నేను దాదాపు నా కోచింగ్ ఫీల్డ్ 15 సంవత్సరాల నుంచి ఉన్నాను madam.
బాబోయ్, <laughs> అమ్మో,
More than 1000 medals madam రాష్ట్ర స్థాయిలో.
great అండి మీరు, సూపర్ అసలు,
నేషనల్ లెవెల్లో ఇక్కడికి వచ్చిన తర్వాత 40 medals madam.
Super super super.
International లెవెల్లో South Asian Mohit Chowdhury South Asian 2024 చెన్నైలో జరిగింది మేడం. దాంట్లో సిల్వర్ మెడల్ గెలుపొందాడు మేడం. ఇక్కడ ఆణిముత్యాలు తయారు చేయటంలో చాలా సహకరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున
కానీ మట్టిలో మాణిక్యాలను వెలికి తీసే మీరు కదా ఫస్ట్ గొప్పాళ్ళు. తీయాలి కదా ఫస్ట్, వాడిని తీస్తే తర్వాత సానబెట్టచ్చు.
అసలు ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కి నేను కృతజ్ఞులు మేడం. ఎందుకంటే వాళ్ళకి నా దాకా పంపించడం అనేది వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా పాపం వాళ్ళు పిల్లల కోసం నా దగ్గరకు పంపించారు మేడం.
పిల్లల కోసం పంపుతున్నారట్టు వాళ్ళు. గ్రేట్ అండి, ఆల్ the very best. ఇలాగే మీరు ఇంకా చాలా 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 అవార్డ్స్, రివార్డ్స్, మెడల్స్ అన్నీ కొట్టాలి. మన భారతదేశ ప్రతిష్టను మరింత పెంచాలి గేమ్స్లో, స్పోర్ట్స్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.